ఐ కృష్ణమోహన్ వెల్కమ్ టు యూట్యూబ్ ఛానల్ మనం అంటే నవంబర్ మంచి కలపాటి వైజాగ్ లో అత్యంత వైభవంగా కన్నుల పండుగగా జరిగిన సిఐఏ పార్ట్నర్షిప్ సమ్మిట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం ఈ సమ్మిట్ కు మన ఏపీ సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అండ్ వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా శ్రీ సిపి రాధాకృష్ణన్ గారు సెంట్రల్ ఇండస్ట్రీ అండ్ కామర్స్ మినిస్టర్ శ్రీ పీయూష్ గోయల్ గారు అండ్ ఏపీ ఐటీ అండ్ ఎడ్యుకేషన్ మినిస్టర్ శ్రీ నారా లోకేష్ గారు ఇతర కేంద్ర మంత్రులు ఇతర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రులు అండ్ టాప్ ఇండియన్ కంపెనీస్ అఫిషియల్స్ అండ్ టాప్ ఫారెన్ డెలిగేట్స్ అండ్ టాప్ మల్టీనేషనల్ కంపెనీస్ అఫిషియల్స్ పాల్గొన్నారు ఈ సదస్సుకు వన్ డే బిఫోర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు హ్యాస్ అడ్రస్డ్ ఇండియా యూరప్ బిజినెస్ రౌండ్ టేబుల్ ahead of CAA Partnership Summit 2025 in Vizag. CBN Garu has highlighted the key areas where Andhra Pradesh is emerging as the leader in terms of green energy, infrastructure and information technology. And Chandrababu Naidu Garu has further said that our unmatched speed of doing business reflects our commitment, transparency and investor confidence. దెలిగేట్స్ మిస్టరు జవార్గ్ పోపయన్ అండ్ మినిస్టర్ ఆఫ్ ఎకానమీ రిపబ్లిక్ ఆఫ్ ఆర్మేనియా అండ్ క్లెమెన్స్ కోపెల్కిన్ ఫ్రమ్ స్విట్జర్ల్యాండ్ అండ్ మిస్టర్ ముకుందన్ ప్రెసిడెంట్ డిజిగ్నే సిఐ అండ్ ఈ ద ఎండి అండ్ సీఈఓ ఆఫ్ టాటా కెమికల్స్ లిమిటెడ్ అండ్ మిస్టరు చంద్రజిత్ బెనర్జీ డైరెక్టర్స్ జనరల్ సిఏఐ అండ్ మిస్టరు అమిత్ కళ్యాణి చైర్మన్ సిఐఏ య కౌన్సిల్ వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు వీళ్ళందరినీ చంద్రబాబు నాయుడు గారిని కలిశారు అండ్ హెడ్ ఆఫ్ ద సిఐ పార్నర్షిప్ సమ్మిట్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ ఇన్ వైజాగ్ ద గవర్నమెంట్ ఆఫ్ ఏపీ హాజ్ సైన్డ్ టు సిగ్నిఫికెంట్ ఎంబోయీస్ విత్ లీడింగ్ తైవాన్ కంపెనీస్ దట్ ఈస్ దిగెన్స్ గ్రూప్ విల్ సెట్అప్ ఏ ఇండస్ట్రియల్ పార్క్ అక్రాస్ 470 acres in kuppam with investment of 400 crores, which will create 50,000 direct and indirect jobs. Ezel JV partnership between Ezel and Creative Sensor Taiwan and Sensei Technologies will establish will establish first 23 gigawatt precursor free single crystal cathode and as well as active material solid state and electrolyte manufacturing facility at woravalalu in kannur with an investment